నా ప్రాణం నీవే సఖియా ఎపిసోడ్ పదిహేను. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రేమ్ అను వైపు అలాగే చూస్తూ ఉంటాడు. అను ముఖం చాలా అమాయకంగా కనిపిస్తుంటే ప్రేమ్ ఆలోచనలు వేరే విధంగా ఉంటాయి. తను ఎటు తేల్చుకోలేకపోతున్నాడు. ఎందుకో ప్రతి క్షణం ఈ అమ్మాయి ఏ తప్పు చేయలేదు అని నాకు అనిపిస్తుంది. ఫస్ట్ టైం ఇప్పటి వరకు నేను ఎవరి విషయంలో ఏది గెస్ చేసినా అది కరెక్ట్ అయింది. ఇప్పుడెందుకో నేను గెస్ చేసింది రాంగ్ అని ఫస్ట్ టైం నాకే అనిపిస్తుంది. నిజంగా ఈ అమ్మాయికి ఆ టెండర్ లీక్కి సంబంధం లేకపోతే నాకన్నా హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళు వేరొకరు ఉండరనుకుంటా. ఒకవేళ ఆ టెండర్కి తినికి సంబంధం ఉంటే అని అనుకోగానే ప్రేమ్ ఒక క్షణం గట్టిగా కళ్ళు మూసుకుంటాడు. ఎందుకో ఆ క్షణం ప్రేమ్కి ఆ ఊహ కూడా తనకి చాలా కష్టంగా అనిపిస్తుంది. లేదు, ఆ టెండర్ లీక్కి నీకు ఎటువంటి సంబంధం ఉండకూడదు మిస్ అనుదీప్తి. ఈరోజు మార్నింగ్ వరకు ఆ టెండర్ లీక్ చేసింది నువ్వే అయితే కనుక నీకు టార్చర్ ఎలా ఉంటుందో చూపించాలని అనుకున్నాను. కానీ ఎందుకో నీ బిహేవియర్కి నా మనసు అస్సలు యాక్సెప్ట్ చేయడం లేదు. ఇంత అమాయకంగా ఉండే అమ్మాయి టెండర్ లీక్ చేసేంత స్టేజ్కి వెళ్తుందా? లేదు, నీ విషయంలో నేను తొందరపాటు నిర్ణయం తీసుకోకూడదు, చాలా జాగ్రత్తగా ఆలోచించాలి అని అను ఫేస్పై పడుతున్న హెయిర్ని తన చేతి వేళ్లతో నెమ్మదిగా వెనక్కి పెడతాడు ప్రేమ్. రామ్కి అప్పటికే చాలా టైం అవ్వడం వలన తనకి అను ఎలా ఉందో అన్న భయం మొదలవుతుంది. ఈ వర్ష ఏంటి ఇంకా పడుకునే ఉంది, లేపుదామంటే తనకి హెల్త్ బాగోలేదు, ఇంకా నా వల్ల కాదు, అక్కడ అను ఎలా ఉందో ఏంటో, మా గురించి తప్పకుండా వెతికే ఉంటుంది. చివరికి తన మొబైల్ కూడా నా దగ్గరే ఉండిపోయింది, ఇంకా నా వల్ల కాదు, అసలే తను చాలా ఇన్నోసెంట్గా ఉంటుంది, నేను వెంటనే అను దగ్గరికి వెళ్ళాలి అని ఇంకా వర్ష వైపు చూసి తన చెంపలపై చిన్నగా తడతాడు రామ్. అయినా వర్షకి మెలకువ రాదు. ఈ వర్ష ఏంటి ఎప్పుడు ఇంత డీప్గా పడుకోవడం చూడలేదు. ఏదేమైనా నేను వెంటనే అను దగ్గరికి వెళ్ళాలి. ఇంకొక క్షణం ఇక్కడే ఉంటే నా గుండె ఆగిపోతుందేమో, నా వల్ల కాదు, అక్కడ అను ఎలా ఉందో ఏంటో అని ఇంకా వర్షాన్ని నెమ్మదిగా సీట్లోకి పడుకోబెట్టి బయటకొచ్చి కారు లాక్ చేసి అక్కడి నుండి స్పీడ్గా థియేటర్ లోపలికి వస్తాడు రామ్. దూరం నుండి స్పీడ్గా వస్తున్న పర్సన్ని చూడగానే ప్రేమ్కి అర్థమవుతుంది అది రామ్ అని. తన చూపు తనని పట్టుకుని పడుకుని ఉన్న అనుపై పడుతుంది. ఎందుకో అనుని దూరం జరపడం ప్రేమ్కి అస్సలు నచ్చడం లేదు.
కానీ తప్పదు కాబట్టి నెమ్మదిగా అనుని తన సీట్లోకి అడ్జస్ట్ చేసి తను నార్మల్గా మూవీ చూస్తున్నట్టు ఉంటాడు. రామ్ అను దగ్గరికొచ్చి చూసేసరికి తను పడుకుని ఉండటం చూసి అప్పుడు రామ్ ఊపిరి పీల్చుకుని అను పక్కనే ఉన్న సీట్లో కూర్చుని, రాక్షసి పడుకుందా, పాపం చాలా భయపడుంటుంది, అసలే అందులోనూ హర్రర్ మూవీ, మూవీ కంప్లీట్ అయ్యే వరకు అను పక్కనే ఉండాలని అనుకున్నాను, కానీ ఏం చేస్తాం, కొన్ని కొన్నిసార్లు తప్పదు అని అను వైపు చూస్తాడు. నిద్రలో చాలా క్యూట్గా కనిపిస్తున్న అనుని చూడగానే అప్పటి వరకు రామ్ పడిన టెన్షన్ అనేది తగ్గుతుంది. నెమ్మదిగా అనుని తన షోల్డర్పై పడుకోబెట్టుకుని అలాగే అను వైపు చూస్తూ ఉంటాడు. ఇంకొక వన్ వీక్ అను, తర్వాత నా మనసులో మాట నీకు చెప్తాను, అప్పుడు నిన్ను వదిలి ఒక క్షణం కూడా నేను దూరంగా ఉండను అని అను వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఎందుకో రామ్ అనుకి క్లోజ్గా ఉండటం ప్రేమ్కి చాలా చిరాకుగా అనిపిస్తుంది. అప్పటి వరకు తన మనసు ప్రశాంతంగా ఉన్నా కూడా రామ్ రాగానే ప్రేమ్ మనసులో మళ్ళీ చిరాకు మొదలవుతుంది. తన చూపు స్క్రీన్ పైన ఉన్నా కూడా పక్కన ఏం జరుగుతుందో ప్రేమ్కి క్లియర్గా అర్థమవుతుంది. రామ్ ఒకసారి టైం చూసుకుని ఎలాగో మూవీ చూడటం లేదు, ఇంకా ఇక్కడున్న టైం వేస్ట్ తప్ప ఏమీ ఉండదు, అందులో వర్షాకి మెలకు వస్తే తను భయపడుతుంది అని అనుకుంటూ చిన్నగా అను చెంపపై కొడుతూ అను అని పిలుస్తూ ఉంటాడు. అను నిద్దట్లోనే కొంచెం సేపు పడుకునివ్వరా అని రామ్ చేతిని గట్టిగా పట్టుకుని మళ్ళీ పడుకునేసరికి రామ్ చిన్నగా నవ్వుకుంటూ, అను ఇంకా ఇంటికి వెళ్దాం పదా, మూవీ కూడా చూడటం లేదు, కావాలంటే ఇంటికి వెళ్ళి పడుకుందో గాని అని రామ్ చిన్నగా నవ్వుతూ మాట్లాడుతుంటే, వద్దు రామ్, కొంచెం సేపు పడుకోనివ్వు, నాకు బాగా నిద్ర వస్తుంది అని ముద్దు ముద్దుగా నిద్రమత్తుతో మాట్లాడుతుంది. అను మాట్లాడిన మాటలకి రామ్ చిన్నగా నవ్వుకుంటే ప్రేమ్ ఒకసారి అను వైపు చూస్తాడు. ఇంకా అను మాట వినడం లేదు అని, సరే నీ ఇష్టం, నువ్వు లెగిస్తే ఇద్దరం కలిసి వెళ్దాం, లేదంటే నిన్ను ఎత్తుకుని ఇక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోతాను, నాకెటువంటి ప్రాబ్లం లేదు అని రామ్ అంటుంటే ప్రేమ్ చూపు వెంటనే రామ్పై పడుతుంది. అయినా అను నుండి ఎటువంటి రెస్పాన్స్ ఉండదు. ఇంకా ఇలా అవ్వదు కానీ నిన్ను ఎత్తుకోవడమే బెటర్ ఆప్షన్ అని రామ్ పైకి లేవగానే ఎక్కడ అనుని రామ్ ఎత్తుకుంటాడేమోనని ప్రేమ్కి ఒక క్షణం మనసులో భయంగా అనిపిస్తుంది. అసలేంటి అమ్మాయి ఇంత మొద్దు నిద్ర పడుకుంటుంది, ఇప్పుడు ఈ అమ్మాయిని ఎలా లేపాలి అని ప్రేమ్ ఆలోచిస్తూ ఉండగా తన మైండ్కి ఏదో ఆలోచన తట్టినట్టు వెంటనే తన ఫోన్ తీసుకుని అను నెంబర్కి డయల్ చేస్తాడు. రామ్ అనుని ఎత్తుకోవడానికి కొంచెం ముందుకి వంగగానే ఫోన్ రింగ్ అవడం గమనించి తన పాకెట్లో ఉన్న ఫోన్ తీసి చూడగా అన్నోన్ నెంబర్ కనిపిస్తుంది.
ఈ నెంబర్ ఎవరిది అని రామ్ ఆలోచనలో పడి ఫోన్ లిఫ్ట్ చేయగానే వెంటనే ప్రేమ్ ఫోన్ని మ్యూట్లో పెట్టేస్తాడు. అదే సరైన సమయం అని ప్రేమ్ వెంటనే అను చేతిపై గట్టిగా గిచ్చగానే అను ఒక్కసారిగా అమ్మ అని అరిచి కళ్ళు తెరుస్తుంది. అను అరుపుకి రామ్ ఫోన్ పక్కన పెట్టేసి అను ఏమైందిరా అని కంగారుగా అంటుంటే అది నా హ్యాండ్ అని తన చేతిని చిన్నగా రుద్దుకుంటూ పక్కకి చూసేసరికి ప్రేమ్ మూవీ చూస్తూ కనిపిస్తాడు. వెంటనే అను షాక్గా ఎదురుగా చూసేసరికి రామ్ ఉంటాడు. రామ్, ఎక్కడికి వెళ్ళావు నువ్వు? అసలు వర్ష ఎక్కడుంది? నన్ను వదిలేసి ఎందుకు వెళ్ళిపోయావు అని అను రామ్ని కోపంగా కొడుతూ ఉంటుంది. అబ్బా రాక్షసి, నిజంగా తగులుతున్నాయని రామ్ సీట్లో కూర్చుని, ముందు నేను చెప్పేది జాగ్రత్తగా విను, టెన్షన్ పడకు, అర్థమైందా? వర్షాకి హెల్త్ బాగోలేదు అందుకే అని అంటుంటే, వాట్, వర్షాకి హెల్త్ బాగోకపోవడమేంటి? ఇప్పుడు తనకి ఎలా ఉంది? ఇప్పుడా నువ్వు చెప్పేది? అందుకేనా బయటికి వెళ్లారు? నాతో ఒక మాట కూడా మీకు చెప్పాలని అనిపించలేదా అని కోపంగా కంగారుగా మాట్లాడుతుంటే వెంటనే రామ్ అను చేతుల్ని పట్టుకుని, అను ప్లీజ్, నువ్వు ఇలా టెన్షన్ పడతావని మేము నీకు ఒక విషయం చెప్పలేదు. అయినా ఇప్పుడు వర్ష బాగానే ఉంది, కార్లో రెస్ట్ తీసుకుంటుంది, ప్లీజ్ రా, నువ్వు టెన్షన్ పడకు అని రామ్ అనగానే, నేను వెంటనే వర్షాన్ని చూడాలి, ప్లీజ్ వెళ్దాం పదా అని అను రామ్ చేతిని పట్టుకుని స్పీడుగా అక్కడి నుండి బయటకు వెళ్ళిపోతుంది. ప్రేమ్ వెళ్తున్న అను వైపు చూస్తూ ఉంటాడు. ప్రేమ్కి అర్థమవుతుంది అనుకి వాళ్ళ ఫ్రెండ్స్ అంటే ఎంత ఇష్టమో. ఇంకా తనకి కూడా అక్కడ పని అయిపోయిందన్నట్టుగా తను కూడా లేచి బయట వైపుకి అడుగులు వేస్తాడు. అను స్పీడ్గా పార్కింగ్ ఏరియాలో ఉన్న కారు దగ్గరికి వెళ్ళి త్వరగా లాక్ ఓపెన్ చేయని గట్టిగా అరుస్తుంది. అబ్బా, అందుకే నీకు చెప్పంది, ఎందుకంతా కంగారు పడుతున్నావు? తను బాగానే ఉంది, నువ్వు ముందు టెన్షన్ పడటం ఆపు. నువ్వు టెన్షన్ పడుతుంటే నాకు టెన్షన్గా అనిపిస్తుంది అని రామ్ కార్ లాక్ ఓపెన్ చేస్తాడు. వెంటనే అను వర్ష పక్కన కూర్చుని వర్ష వైపు చూస్తుంది. తన ఫేసు చాలా డల్గా ఉండటం చూసి వర్ష చెంపలపై వర్ష అని కంగారుగా పిలుస్తూ ఉంటుంది. అను చాలా పిలుపుల తర్వాత వర్షకి మెలకువ వచ్చి నెమ్మదిగా కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న అను వైపు చూసి ఒక క్షణం వర్షకి ఏం జరిగిందో అర్థం కాదు. వెంటనే వర్ష జరిగింది మొత్తం గుర్తుకు తెచ్చుకుంటుంది. తను థియేటర్ నుండి బయటికి రావడం, తనకి హెల్త్ బాగోకపోవడం, ఇంకా రామ్తో కలిసి కారులో కూర్చోవడం, తర్వాత రామ్ హృదయంపై పడుకోవడం గుర్తుకు రాగానే వర్షకి చాలా భయంగా అనిపిస్తుంది.
నేనేంటి ఇలా చేశాను? ఛ, రామ్ అనుని ప్రేమిస్తున్నాడు, నేను రామ్కి అంత క్లోజ్గా, అసలేమైంది నాకు? ఎందుకు ఆ టైంలో నాకు ఇవేమీ గుర్తుకు రాలేదు? అసలు ఇప్పుడు రామ్ నా గురించి ఎంత తప్పుగా అనుకుంటాడు? ఇంతకాలం రామ్ నన్ను మంచి అమ్మాయిగా, మంచి ఫ్రెండ్గా ట్రీట్ చేశాడు. ఇప్పుడు కానీ నా గురించి తప్పుగా అనుకుంటే నేను అస్సలు భరించలేను అని వర్ష ఆలోచనలో ఉండగా అనుకి మాత్రం ఏమీ అర్థం కాదు. వర్ష కళ్ళు తెరిచినా కూడా తనకి సమాధానం చెప్పకుండా ఏదో ఆలోచిస్తూ ఉండటం చూసి, వర్ష ఏమైందే నీకు? ఇక నేను మాట్లాడుతున్నా ఎక్కడో ఆలోచిస్తున్నావేంటి? మాట్లాడు వర్ష అని అను కంగారుగా అంటుంటే వర్ష అనుని అలాగే చూస్తూ ఉంటుంది. ఇదేంటి, ఏమైంది దీనికి? ఏమీ మాట్లాడకుండా నా వైపు పిచ్చిదానిలాగా చూస్తుందేంటి అని వెంటనే బయట ఉన్న రామ్ వైపు చూస్తూ, రామ్ దీనికి ఏదో అయ్యింది, నేను ఎన్ని మాట్లాడినా ఒక్క మాట కూడా మాట్లాడకుండా నా వైపు అలాగే చూస్తుంది అని కంగారుగా అంటుంటే రామ్ వెంటనే కారు లోపలికి చూస్తూ వర్ష అని పిలుస్తాడు. రామ్ పిలుపుకి వర్ష తేరుకుని రామ్ వైపు చూస్తుంది. ఏమైంది? అను అంత మాట్లాడుతున్నా కూడా సమాధానం చెప్పకుండా ఏం ఆలోచిస్తున్నావు అని రామ్ అంటుంటే, అది ఏమీ లేదు అని చిన్నగా అంటుంది వర్ష. రామ్ నాకు భయంగా ఉంది, పద హాస్పిటల్కి వెళ్దాం, ప్లీజ్ హాస్పిటల్కి పోనీ అని అనగానే, ఇప్పుడు నేను బాగానే ఉన్నాను అను, కంగారు పడుకో అని వర్ష అంటే, చాలా బాగున్నావు, అమ్మో నిన్ను చూస్తుంటే నాకు భయంగా అనిపిస్తుంది, ఇంకా నా వైపు చూస్తావేంటి, త్వరగా కారు స్టార్ట్ చేయని రామ్ని అరుస్తుంది. రాక్షసి, ఎవరికి ఏది జరిగినా అస్సలు ఒక్క క్షణం కూడా కుదురుగా ఉండదు, అందుకే నువ్వంటే ప్రాణం అను, ఎప్పుడు అందరి గురించి ఆలోచిస్తావని రామ్ మనసులో అనుకుంటూ ఇంకా ఫ్రంట్ సీట్లో కూర్చుని కారు స్టార్ట్ చేస్తాడు. అను వర్ష పక్కనే కూర్చుని వర్ష చేతిని పట్టుకుని ఇంత సడన్గా ఎందుకు హెల్త్ ప్రాబ్లం వచ్చింది అని అంటుంటే, తెలియదు అను, నువ్వు అనవసరంగా కంగారు పడుతున్నావు అని వర్ష చెప్తుంది. నీ ముఖం అసలు నిన్ను చూస్తుంటే నాకు భయంగా అనిపిస్తుంది, మాట్లాడకుండా కూర్చో అని అను రామ్ వైపు చూస్తూ త్వరగా డ్రైవ్ చెయ్యి, డ్రైవింగ్ మర్చిపోయావా ఏంటి అని అంటుంటే, ఒసే రాక్షసి, నువ్వు కొంచెం సేపు టెన్షన్ పడకుండా ఉంటావా? నువ్వు టెన్షన్ పడుతుంటే నా హార్ట్ బీట్ రేజ్ అవుతుంది, ప్లీజ్ అను అని అనగానే అను సైలెంట్ అయిపోతుంది. వర్ష రామ్ వైపు చూసి ఇంకా సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటుంది. ప్రేమ్ బయటకొచ్చిన తర్వాత తన కారులో కూర్చుంటాడు. అసలు వీళ్ళకి పనేమీ లేదా? ఒక్క రోజులోనే ఎన్ని ప్లేసెస్కి తిరుగుతారు? ఇప్పుడు మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నారో ఏంటో. నేను ఎప్పుడూ ఇలా ఒకరిని ఫాలో చేస్తానని కలలో కూడా అనుకోలేదు అని చిరాకుగా అనుకుంటూ ఉండగా తన ఫోన్ రింగ్ అవుతుంది. వెంటనే ప్రేమ్ మొబైల్లో నెంబర్ చూడకుండా తన చెవిలో ఉన్న బ్లూటూత్ ఆన్ చేయగానే, హలో ప్రేమ్, ఎలా ఉన్నావు అన్న వాయిస్కి ప్రేమ్ ఫేస్ అనేది క్షణకాలంలో కోపంగా మారిపోతుంది. ఏంటి ప్రేమ్, ఒక్క మాట కూడా చెప్పకుండా ఆస్ట్రేలియాకి వెళ్ళిపోయావు?
ఇందాక ఆంటీకి కాల్ చేస్తే నువ్వు ఆస్ట్రేలియాకి వెళ్ళావని చెప్పారు. నేను నీకు కాబోయే భార్యని, కనీసం ఒక్క మాట కూడా నాతో చెప్పాలని అనిపించలేదా? సర్లే, నువ్వెలాగో ఇక్కడికి రావడానికి ఇంకా టూ వీక్స్ టైం పడుతుంది అని ఆంటీ చెప్పారు. అప్పటి వరకు నిన్ను డిస్టర్బ్ చేయను. ఎందుకో తెలుసా? ఈ టూ వీక్స్ తర్వాత ఆంటీ నీకు నాకు మ్యారేజ్ చేస్తానన్నారు అని మాయ నవ్వుతూ అంటుంటే ప్రేమ్ చేతి పిడికిలి బిగుసుకుంటుంది. ఆ క్షణం ప్రేమ్కి తన తల్లిపై చాలా కోపంగా అనిపిస్తుంది. కనీసం తనతో ఒక్క మాట కూడా చెప్పకుండా శారదా గారు డెసిషన్ తీసుకున్నారన్న ఆలోచన కూడా ప్రేమ్కి చాలా చిరాకుగా అనిపిస్తుంది. ప్రేమ్ నోట్లో నుండి ఒక్క మాట కూడా రాదు. అది గమనించిన మాయాకి చాలా కోపంగా అనిపిస్తున్నా కూడా తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ లేని నవ్వుని ముఖం మీద పులుముకొని మాట్లాడుతూ ఉంటుంది. నువ్వేమీ కంగారు పడకు ప్రేమ్, నువ్వు ఆస్ట్రేలియాలో నీ వర్క్ చూసుకో, ఇక్కడ ప్రాజెక్ట్ గురించి నేను డాడీ చూసుకుంటాము. ఎలాగో ఇంకొన్ని రోజులు నీకు నాకు పెళ్లి జరిగిపోతుంది. అప్పుడు నువ్వెక్కడికి వెళ్ళినా నేను కూడా నీ వెనకాలే వస్తాను అని మాయ నవ్వుతూ మాట్లాడుతుంటే ప్రేమ్ వెంటనే కాల్ కట్ చేసేస్తాడు. ప్రేమ్ కాల్ కట్ చేయగానే మాయా కోపం అనేది తారాస్థాయికి చేరుకుంటుంది. ఎంతకాలం నన్ను దూరం పెడతావో నేను చూస్తాను. ఒక్కసారి నీ చేత నా మెడలో తాళి కట్టించుకుంటే అప్పుడు నువ్వే నా వెనకాల తిరిగేటట్టు చేస్తాను, లేకపోతే నా పేరు మాయానే కాదు అని మాయ కోపంగా అనుకుంటుంది. ప్రేమ్కి చాలా చిరాకుగా అనిపిస్తుంది. తన చేతి పిడికిలి బిగించి గట్టిగా స్టీరింగ్పై కొడతాడు. అసలు ఏమనుకుంటున్నావు మామ్ నువ్వు నా గురించి? కనీసం నాతో ఒక్క మాట కూడా చెప్పాలని అనిపించలేదా? నువ్వు ఓనుగా డెసిషన్ తీసుకుంటే సరిపోతుందని అనుకుంటున్నావా? ఆయన నువ్వు పెళ్లి చేయాలి అంటే నేను సిద్ధంగా ఉన్నానని ఎలా అనుకుంటున్నావు? అసలు ఆ మాయాని చూస్తుంటేనే నాకు చాలా చిరాకుగా అనిపిస్తుంది. అలాంటి అమ్మాయి నా జీవితంలోకి వస్తుంది అంటే నా మనసు అసలు యాక్సెప్ట్ చేయడం లేదు. ఇప్పటి వరకు నువ్వు ఏం మాట్లాడినా నేను మౌనంగా ఉన్నాను. కానీ నా మౌనాన్ని నువ్వు చేతకానితనంగా తీసుకుని నీకు నువ్వు ఓన్గా డెసిషన్ తీసుకుంటావని అనుకోలేదు. ఆ మాయాని నేను ఎప్పటికీ పెళ్లి చేసుకోలేను, నా వల్ల కాదు. ఈ టెండర్ ఇష్యూ అయిపోయిన తర్వాత అప్పుడు చెప్తాను ఒక్కొక్కరి పని. ఆ మాయ క్యారెక్టర్ ఎలాంటిదో నీ కళ్ళకి కట్టినట్టు చూపిస్తాను. అప్పుడు నువ్వే ఆ మాయాని ఇంట్లో నుండి గెంటేస్తావు అని ప్రేమ్ కోపంగా అనుకుంటాడు. ఇంతలో అను వాళ్ళ కారు ముందుకు వెళ్లడం గమనించి కోపంగానే చాలా స్పీడుగా కారుని డ్రైవ్ చేస్తూ ఉంటాడు. కొన్ని క్షణాల తర్వాత కారు హాస్పిటల్ దగ్గర ఆగుతుంది. ఇంకా ముగ్గురు లోపలికి వెళతారు. వర్షాకి లో ఫీవర్ ఉండటం వలన అలా అనిపించింది అని డాక్టర్ మెడిసిన్స్ రాసిస్తారు. ఇంకా అను రామ్ వైపు చూస్తూ, రామ్ ఏమైనా తిని ఇంటికి వెళ్ళిపోదాం, వర్షకి హెల్త్ బాగోలేదు కదా, ఇప్పుడు తను బయట తిరగడం కరెక్ట్ కాదు అని అనగానే రామ్ ఫేస్ అనేది డల్ అవుతుంది ఒక క్షణం. కానీ వర్ష కూడా తన ఫ్రెండే కాబట్టి సరే అని అంటాడు. వర్షకి అర్థమవుతుంది రామ్ బాధపడుతున్నాడని. ఇంకా అను స్లిప్ తీసుకుని నేను మెడిసిన్స్ తీసుకుని వస్తాను, ఇక్కడే ఉండండి అని చెప్పి అక్కడి నుండి ముందుకి అడుగులు వేస్తుంది. వర్ష రామ్ వైపు చూస్తూ I'm sorry Ram, అది ఇందాక నాకు తెలియకుండా అని వర్ష అంటుంటే ప్లీజ్ ఇంకా టాపిక్ మాట్లాడుకు వర్ష, నాకు అలాంటివి గుర్తు చేసుకోవడం అసలు ఇష్టం ఉండదు అని చెప్పగానే వర్షకి ఒక క్షణం బాధగా అనిపిస్తుంది. నేను ఇంటికి వెళ్ళిపోతాను రామ్, నువ్వు అనుని తీసుకుని బయటికి వెళ్ళు, నేను రెస్ట్ తీసుకుంటాను అని వర్ష చెప్తుంటే అవసరం లేదు, నువ్వు కూడా నా ఫ్రెండ్వే వర్ష, ఆ విషయం మర్చిపోకు, నీకు హెల్త్ డిస్టర్బ్ అయితే నేను అనుతో బయట తిరుగుతానని ఎలా అనుకున్నావు? దానికి కూడా అను యాక్సెప్ట్ చేయదు. నాకు అను నువ్వు ఒకటే, కానీ నువ్వంటే ఇష్టం, అను అంటే ప్రాణం అంతే అని చెప్పి రామ్ ముందుకి వెళ్ళిపోతాడు. రామ్ మాటలకి ఒక క్షణం వర్షకి హ్యాపీగా అనిపిస్తుంటే రామ్ వెనకాలే అడుగులు వేస్తుంది. ఇంకా ముగ్గురు కూడా రెస్టారెంట్కి స్టార్ట్ అవుతారు హాస్పిటల్ నుండి. ప్రేమ్ వాళ్ళని ఫాలో చేస్తూనే ఉంటాడు. ఇంకా రామ్ కారు, ప్రేమ్ కారు ఒక రెస్టారెంట్ ముందు ఆగుతుంది. అక్కడ నుండి ముగ్గురు లోపలికి వెళ్తారు. ప్రేమ్ తన ఫేస్కి మాస్క్ పెట్టుకుని వీళ్ళ వెనకాలే వెళ్తాడు. ప్రేమ్ కూడా మార్నింగ్ నుండి ఏమీ తినకపోవడం వలన తనకి కూడా ఆకలిగా అనిపిస్తుంటే అను వాళ్ళ టేబుల్ వెనుక టేబుల్లో కూర్చుంటాడు. ఇంకా ముగ్గురు కూడా ఫుడ్ అనేది ఆర్డర్ ఇస్తారు. వర్షకి ఫీవర్ వలన రోటీ అనేది ఆర్డర్ ఇచ్చి వీళ్ళు నార్మల్ ఫుడ్ ఆర్డర్ ఇస్తారు. అను ఇంకా ముగ్గురు కూడా లంచ్ చేయడం స్టార్ట్ చేస్తారు. వర్ష అను వైపు చూస్తూ మొత్తానికి మూవీకి వెళ్ళాము కానీ ఎవరము మూవీ చూడలేదు కదా అని అంటుంటే అవును అని బాధగా అంటుంది అను. సర్లే ఈసారి నెక్స్ట్ వీక్ ట్రై చేద్దాం అని అంటాడు రామ్. అను ఆ ఫుడ్ ఐటమ్స్ని చూస్తూ నిజంగా కుక్ చేసే వాళ్ళకి చాలా ఓపిక ఉండాలి వర్ష, నాకు ఈరోజే అర్థమైంది. అమ్మో ఒక ఐటెం ప్రిపేర్ చేయాలి అంటే ఎంత టైం పడుతుందో అని అనగానే వర్షకి రామ్కి ఏమీ అర్థం కాదు. ఏమైంది అను, అసలు ఎప్పుడు కూడా నువ్వు కిచెన్లోకి అడుగు పెట్టావు కదా, మరి ఐటమ్స్ ప్రిపేర్ చేయాలంటే చాలా టైం పడుతుందని నీకు ఎలా తెలిసింది అని రామ్ నవ్వుతూ అంటుంటే రామ్ మాటలకి ప్రేమ్ ఒక్కసారిగా ఉలిక్కి పడతాడు. అవును, నాకు తెలిసి నీ చిన్నప్పటి నుండి నువ్వు కిచెన్లోకి వెళ్ళిందే లేదు, కనీసం స్టవ్ కూడా వెలిగించినట్టు నేనెప్పుడూ చూడలేదు. నీకెందుకు ఈరోజు అంత పెద్ద అనుమానం వచ్చింది? ఇంకా మీ ఇంట్లో ఆంటీ ఇక్కడ నేను మాత్రమే కదా కుకింగ్ చేసేది, నువ్వు కనీసం ఒక్కరోజు కూడా టీ పెట్టిందే లేదు, కాఫీ కలిపిందే లేదు అని వర్ష కూడా నవ్వుతూ అంటుంది. వాట్ అంటే ఈ అమ్మాయికి నిజంగానే కుకింగ్ రాదా?
తను మార్నింగ్ చెప్పింది నిజమేనా అని అనుకోగానే ప్రేమ్కి ఒక్కసారిగా గట్టిగా పొలమారుతుంది. బాబు ప్రేమ్, మొత్తానికి అనుకి కుకింగ్ రాదు అని తెలుసుకున్నావు. స్టార్టింగే తెలుసుకున్నావు కాబట్టి బ్రతికిపోయావు. లేకపోతే ఈ అనుపాప నీ కోసం ఇంకా ఎన్ని ప్రయోగాలు చేసేదో ఏంటో. హలో ఫ్రెండ్స్, స్టోరీ ప్రతి ఒక్కరికి నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపో.